ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
జర్నలిస్టుల పిల్లల చదువుకు 50% రాయితీ కోసం పోరాడతాం. జేడీఆర్ఎఫ్. రాజమహేంద్రవరం జర్నలిస్టుల భద్రత, సంక్షేమే ధ్యేయంగా జర్నలిస్ట్ డెమోక్రసీ రైట్స్ ఫోరం పనిచేస్తుందని ఆ సంఘం రాష్ట్ర నాయకులు మేటా శ్రీనివాస్ స్పష్టం చేశారు. మంగళవారం రాజమహేంద్రవరం ఆర్యాపురంలోని జిల్లా కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల జర్నలిస్టులపై దాడులు పెరగటం ఆందోళనకరమని, వారికి అక్రమ కేసుల నుంచి రక్షణ కల్పించడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. ప్రధానంగా జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో 50% ఫీజు రాయితీ, అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్లు, ఆరోగ్య బీమా కల్పించేందుకు తమ సంఘం పోరాడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా నూతన కమిటీని ఎంపిక చేయగా, జిల్లా అధ్యక్షులుగా మారంపూడి సోమరాజు, ఉపాధ్యక్షులుగా గొర్రెల రాజు, సెక్రటరీగా కూడలి రత్నకిషోర్, జాయింట్ సెక్రటరీగా సనమండ్ర లాజర్, ట్రెజరర్గా పిచ్చుక మహేష్, మీడియా కోఆర్డినేటర్గా ఎంవీఎస్ రమేష్లతో పాటు పలువురు కార్యవర్గ సభ్యులను నియమించారు.
సన్మండ్ర లాజరు, సన్మండ్ర లాజరు ఫర్ ఈస్ట్ గోదావరి. ట్రెజరర్గా పిచ్చుక మహేష్ గారు. Is young and dynamic. Madana Venkata Madana Madana Venkata Shankara Ramesh.
Madana Venkata మీరు అని చెప్తే ఎవరికి అర్థం కాదు.
Members, executive members.
Organiser చెప్పండి, ఆర్గనైజర్.
ఆర్గనైజర్గా
నిట్ల.
నిట్ల సాయిరామ్. కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా సూర్య రాఘవేంద్ర. మరో ఎగ్జిక్యూటివ్ మెంబర్ బొమ్మన బాలభాస్కర మురళి. అలాగే మరో ఎగ్జిక్యూటివ్ మెంబర్ తాతపూడి బెంజమిన్. అలాగే కోడి కిషోర్. అలాగే ఫిఫ్త్ మెంబర్ చల్లా కల్లేపల్లి నాగరాజు. నల్లజర్ల శ్రీనివాస్ గారు. Gunupudi Somasekhar. 10th number. Last glass.
కమిటీ మొత్తానికి కళకట్టింది.
అలాగే.
వర్ధిల్లాలి జేడీఆర్ఎఫ్ నాయకత్వం, వర్ధిల్లాలి జేడీఆర్ఎఫ్ నాయకత్వం,
ఓకే.
ఈరోజు జర్నలిస్ట్ డెమోక్రటిక్ రైట్స్ ఫోరం ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా కమిటీని ప్రకటించడం జరిగింది. అలాగే అధ్యక్షులుగా సోమరాజు గారిని, అలాగే కార్యదర్శిగా రత్నకిషోర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా, ట్రెజరర్గా, ఆర్గనైజర్గా, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా మిగతా కొంతమందిని సెలెక్ట్ చేసుకొని అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే మా జేడీఆర్ఎఫ్ ప్రధాన లక్ష్యం ఏంటంటే జర్నలిస్టులకి ఒక భద్రత, భరోసా, సంక్షేమం. ఈరోజు జర్నలిస్ట్ అనేవాడు ఒక ఈ దిక్సూచిగా ఉన్నటువంటి సమాజానికి అతనికి పర్సనల్గా వస్తే ఏ విధమైనటువంటి భద్రత లేకుండా పోయింది. ఇటు పోలీసు వారికి, అలాగే కొంతమంది మాఫియా వ్యక్తులకి వార్త రాయాలంటే బెదిరింపులు, ఇలాంటి పరిస్థితులు జర్నలిస్టులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి నేనున్నాను, ప్రభుత్వం అండగా నిలుస్తుంది అనే ఒక భద్రత కలిగినటువంటి యంత్రాంగం లేకపోవడం దురదృష్టం. ఖచ్చితంగా జేడీఆర్ఎఫ్ ఈ సందర్భంగా తెలియజేస్తుంది, ఏ జర్నలిస్ట్కి ఏ కష్టం వచ్చినా, అలాగే ఏ జర్నలిస్ట్ మీద ఏ అక్రమ కేసు బనాయించినా ఖచ్చితంగా జేడీఆర్ఎఫ్ అండా దండా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్ కార్యాచరణ కూడా జర్నలిస్టులకి న్యాయం చేకూర్చడంలో, వాళ్ళకు ఒక భద్రత కలిగినటువంటి జీవితాన్ని ఇవ్వడంలోని వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ కుటుంబాలకి ఒక అద్భుతమైనటువంటి మేలు చేసేటటువంటి కార్యాచరణని త్వరలో మేము డిజైన్ చేసి ఖచ్చితంగా జర్నలిస్టులకి మార్గదర్శకంగా ఈ జర్నలిస్ట్ డెమోక్రటిక్ రైట్స్ ఫోరం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.